చంద్రబాబు నాయుడు గారు నిజంగా కొన్ని చేశారు దేనికి దేని మనం ఒప్పుకోవాల్సిందే కొన్ని కొన్ని అయితే చేసినట్టు పదహైదు వేల కోట్ల రూపాయల కరెంట్ ఛార్జీల బాధుడు చేసినాడు ఒప్పుకోవాలి కదా మనం కూడా గవర్నమెంట్ స్కూళ్ళను కాలేజీలను చంపేసి తద్వారా ప్రైవేట్ స్కూళ్లు ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు పెంచి ఆ బాధుడు బాధుడే బాధుడు అది కూడా చేసినాడు ఒప్పుకోవాలి దానికి చేసినట్టు ఒప్పుకోవాలి కదా అన్ని పన్నులు పెంచడం వల్ల ఇంటి అద్దెల బాధుడు బాధుడే బాధుడు ఇది కూడా ఒప్పుకోవాలి చేసినాడు కదా హెరిటేజ్ కోసం అమలును చంపేసి పాల రేట్ల బాధుడు బాధుడే బాధుడు ఇది కూడా ఒప్పుకోవాలి చేసినాడు కదా ఇంటింటికి రేషన్ అందించే వాహనాలు తీసేసి ఆ రేషన్ ద్వారా సబ్సిడీకే కే కందిపో కార్యక్రమం కూడా మానేసి ఆ బాధుడు కూడా ఒప్పుకోవాలి ఆ రేషన్ ద్వారా అందించే పప్పులు లాంటివి ఆపేయడం వల్ల పప్పుల ధరలు బాదుడే బాదుడు అవి కూడా చేశాడు అది కూడా ఒక ఇలా అన్ని రకాలుగా బాధుడే బాధుడు కార్యక్రమానికి మొదలుపెట్టాడు